కాంతారా లోపలికి అస్సలు వెళ్ళకూడదు పిల్లలు. ఏయ్, ఎందుకు నవ్వుతున్నావు? అక్కడ బ్రహ్మరాక్షసుడున్నాడు.
మట్టి కూడా దొరకని పనికి మళ్ళీ అడవురా వీళ్ళది. అంత గడ్డు కదా.
మనకి దక్కిన దాంట్లో మూడో వాటా హద్దు దగ్గర ఎట్టేది లేదు.
కాంతారా వాళ్ళు మన బందర్లో వ్యాపారానికి దిగారు.
బాంద్రాకి ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
మమ్మల్ని చూడటానికి మీరు వచ్చారు, మిమ్మల్ని చూడటానికి మేము రాకూడదా?
మీ దగ్గర అయ్యాను.
ఇదంతా మీ వాళ్ళకి తెలిస్తే తర్వాత మీరు మా దగ్గరకు వచ్చి ఉండాలా?
యువరాణి గారితో కలిసి తిరగడం చూస్తుంటే మీ సింహాసనంపై కూర్చునేలాగే కనిపిస్తున్నాడు.
వంశానికి అంటిన కలంకాన్ని కాంతారా వాళ్ళ రక్తంతో కడిగేస్తా.
మంటల్ని బంధించి ఆపెదెవ్వడు, మంటల్లో పుట్టింది కాదనంటేనే కాంతార కన్నెత్తి చూసేపడు చీకటే వంటకం వచ్చే. నీవలే దొరా అడవి శాసనం బంగళా కారు దిచ్చురా ఊరిలోకి వచ్చేనా ఆపేదెవ్వరు, కాళ్ళు కడిగి స్వాగతం పలుకుతోంది సాగరం. ఇంకా పెంచి నువ్వు వాడరా.
దేవుడు ఇక్కడికి వచ్చారా?
ఈడికి రావటమేం కాదు, ఆయన ఎలిసింది ఏడ్నే.
ఇప్పుడు ఉన్నారే.
That's a super intense, emotional, fantastic trailer of Kantara. Looking forward to this film. అసలు ఫస్ట్ ఫిల్మ్ తోనే మెస్మరైజ్ అయిపోయాము. ఇక Kantara the legend chapter one కోసం రిషబ్ గారు, we're all really eagerly waiting. Garuda Gamana, Rishabha Vahana, అలాగే కిరక్ పార్టీ ఇలాంటి సినిమాలని మనకి బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేయడం మాత్రమే కాకుండా ఆయన డైరెక్షన్లో కూడా తీసుకొచ్చినటువంటి సినిమాలు చాలా ఉన్నాయి. So next Kantara on October second in theatres. And ఈ సినిమాని నైజాంలో తీసుకొస్తున్న మా మైత్రి మూవీ మేకర్స్ రవి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. అండ్ మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ నుంచి శశి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రవి గారు అండ్ శశి గారు to please come on to the stage. మళ్ళీ మైత్రి మూవీ మేకర్స్ నుంచే మనకి ప్రశాంత్ నీల్ అండ్ ఎన్టీఆర్ గారి ఫిల్మ్ రాబోతుంది, ప్రభాస్ గారి ఫిల్మ్ రాబోతుంది, పవన్ కళ్యాణ్ గారి సినిమా రాబోతుంది. మైత్రి మూవీ మేకర్స్కి శుభాకాంక్షలు చెప్తూ
అందరికీ నమస్కారం అండి. కాంతారా ఈ సినిమా గురించి కొంచెం ఇద్దరు ముగ్గురు గురించి కొంచెం బాగా మాట్లాడాలి. ఒకటి రిషబ్ సార్, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ. ఆ స్క్రీన్ ప్రజెన్స్, ఆ లాస్ట్ షాట్ చూస్తుంటే ఇంత బియర్డ్తో దీంతో ఇప్పుడు ఇప్పుడు వేస్తే షో ఇప్పుడు వెళ్ళిపోవాలన్నట్టు ఉంది cinema. Extraordinary sir. And also ఈ సినిమా చూసిన ఒక ముగ్గురు నలుగురు ఇంపార్టెంట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి స్పెల్ బౌండ్ అని సింగిల్ ఒక్క ఒక్క వర్డ్లో చెప్పారు అందరూ ఎక్స్ట్రాడినరీ సినిమాని. వాళ్ళు చెప్పింది మనస్ఫూర్తిగా నిజం అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా ఖచ్చితంగా చాలా పెద్ద సినిమా అవుద్దని, పాన్ ఇండియా లెవెల్లో చాలా చాలా పెద్ద నెంబర్లు రికార్డ్ చేస్తుందని బలంగా నమ్ముతున్నాను. అలాగే హీరోయిన్ రుక్మిణి వసంతన్, తిను మా సినిమాలో కూడా ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారి సినిమాలో కూడా హీరోయిన్ తిను. తాను పర్ఫార్మెన్స్ దగ్గర నుంచి చూసాం, ఎక్స్ట్రాడినరీ. మేము మా అన్న ఎన్టీ